ఇక్కడ నుండి మనం ఆధార్ కార్డులో మన డీటెయిల్స్ అన్ని అప్డేట్ చేసుకోవచ్చు. మీరు కేవలం ఇంటి దగ్గర ఉండి కూడా దీన్ని అయితే చేసుకోవచ్చు. నార్మల్గా మీ సేవకి వెళ్ళి ఇంతకుముందుకు చేసుకుంటుండే కదా, సో ఇప్పుడు అట్లా కాకుండా ఇంటి దగ్గరనే మీరైతే అప్లికేషన్స్ కానీ ఏదైనా మాడిఫికేషన్స్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. కానీ దీనికి మీరు కొంత అమౌంట్ అయితే పే చేయాల్సి ఉంటుంది. So that is very very important. And మీ ఆధార్కి సంబంధించిన ఈ అఫీషియల్ పోర్టల్ ఉంటుంది కదా, దీని ద్వారానే మీరైతే చేసుకోవడం ఉంటుంది. ఇక్కడ update Aadhaar, keep your Aadhaar update, Aadhaar services అని ఇక్కడ కనిపిస్తుంది కదా. సో ఇక్కడ మీరు కిందికి వెళ్తే ఇక్కడ కనిపిస్తుంది చూడండి. సో ఈ విధంగా ఓపెన్ చేయాలి. నేను చూపిస్తాను ఒకసారి. ఇక్కడ మై ఆధార్ దగ్గర క్లిక్ చేయండి. ఇక్కడ my Aadhaar about UIDAI ecosystem ఉంది కదా, మై ఆధార్ దగ్గరికి వెళ్ళండి. దీంట్లో update demographic data and status అని ఉంది. సో డాక్యుమెంట్ అప్డేట్ చేసుకోవచ్చు, verify email or mobile number. So verify email or mobile number దగ్గర మీ ఆధార్ కార్డ్ నెంబర్ చెప్తే దానికి ఏదైతే రిజిస్టర్డ్ ఆధార్ నెంబర్ ఉంటుందో ఆ రిజిస్టర్డ్ ఆధార్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసిన వెంటనే మీకు మీ డీటెయిల్స్ అన్నీ వస్తున్నాయి. సో ఇక్కడ enter Aadhaar number, enter mobile captcha, enter అని ఉంది కదా. సో ఇట్లా చేసిన తర్వాత మీకు ఓటీపీ అవన్నీ వస్తుంది. అవి రెండు వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత మీరే మీ డీటెయిల్స్ని అయితే అప్డేట్ చేసుకోవచ్చు. సో 75 రూపీస్ ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. కరెక్ట్గా క్లియర్గా మంచిగా ఎంటర్ చేయండి, ఎందుకంటే మనమే చేసుకోవచ్చు అండ్ ఎట్లాంటి మిస్టేక్స్ కూడా లేకుండా చేసుకోవచ్చు. అండ్ ఇంతకు ముందుకు ఏంటంటే మనకి ఆధార్ కార్డులో విలేజ్ ఎక్కడ ఏంటి పిన్ కోడ్ అవన్నీ కనబడేటివి కదా. సో ఇంకా ఫర్దర్గా మనకి ఫాదర్ నేమ్ అట్లా కూడా అన్ని డీటెయిల్స్ వచ్చేటివి. ఇక్కడ నుండి ఆధార్ కార్డులో అట్లాంటివి ఏవి రావు. జస్ట్ నార్మల్గా నేమ్, మీ డీటెయిల్స్ రావడం జరుగుతుంది. డేట్ ఆఫ్ బర్త్ కూడా రావడం అయితే ఉండదు అన్నమాట. So thank you.